ఇక ఏపీ పర్యాటక మంత్రి అఖిల ప్రియకు కోపం వచ్చింది. తన గన్మెన్లను తిరస్కరించారు. రెండు రోజులుగా సెక్యూరిటీ లేకుండానే కర్నూలు జిల్లాలో జన్మభూమి కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఆళ్లగడ్డలో ఎలాంటి కేసులు లేని తన అనుచరుల ఇళ్లల్లో కార్డన్ సెర్చ్ చేయడంపై టూరిజం మంత్రి అఖిలప్రియ మనస్తాపానికి గురయ్యారు. వెంటనే గన్మ్యాన్లు అవసరం లేదని ఇక్కడి నుండి వెళ్లిపోవాలంటూ ఆదేశించారు. చేసేది లేక గన్మ్యాన్లు విధుల నుండి వెళ్లిపోయారు. జన్మభూమి కార్యక్రమంలో భాగంగా రుద్రవరం మండలంలో రెండు రోజులుగా మంత్రి గన్మ్యాన్లు లేకుండానే పర్యటిస్తున్నారు. గ్రామాల్లో ఇల్లిల్లు తిరుగుతున్నారు మంత్రి. ఆళ్లగడ్డ ప్రాంతంలో ఆకస్మికంగా ప్రతి ఇంటిని తనిఖీ చేసేందుకు కార్డన్ సెర్చ్ నిర్వహించారు పోలీసులు. అందులో భాగంగా ఆళ్లగడ్డ పట్టణంలో భూమా అఖిలప్రియ అనుచరుల ఇళ్లల్లోనూ సోదాలు చేశారు. కార్డన్ సెర్చ్ పేరుతో ప్రజలను వేధిస్తున్నారని తనకు కూడా గన్మ్యాన్లు అవసరం లేదంటూ వారిని పంపేశారు. వెంటనే కొందరు పోలీసు అధికారులకు కూడా ఫోన్ చేసి తన నిరసన తెలిపారు. ఈ వ్యవహారంపై అఖిలప్రియ స్పందించారు. కార్యకర్తలంటే తమ కుటుంబ సభ్యులని, కార్డన్ సెర్చ్ పేరుతో వారిని భయపెట్టడం నచ్చలేదన్నారు. ఎన్నికల కోడ్ వచ్చాక నా ఇల్లు చెక్ చేసిన అభ్యంతరం లేదని ఆమె అన్నారు.
భూమా నాగిరెడ్డి గారు కార్యకర్తలకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళో, ఈడ కార్యకర్తలు అంటే కార్యకర్తలు కాదు, మా కుటుంబ సభ్యులు, నా వాళ్ళు. అది మా వాళ్ళు అనేదానికి నేను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో రాష్ట్రంలో అందరికీ తెలుసు, మా కుటుంబం కూడా. సో అటువంటి ఎటువంటి కేసులు లేని వాళ్ళ మీద ఏదో చెకింగ్ అని చెప్పి వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి సోదాలు చేసి వాళ్ళని భయపెట్టాలని చూసారని చెప్పి నాకు తెలి తెలిసిన వెంటనే కూడా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా, ఎందుకంటే పోలీసులకి ఎప్పుడు కూడా మేము సపోర్ట్ చేసుకుంటూ రావడం జరిగింది. వాళ్ళు ఎక్కడా కూడా మా వాళ్ళు ఒకవేళ మా వాళ్ళు నిజంగా ఏదైనా తప్పు చేసినా కూడా మేము వాళ్ళని ఖండించడం జరిగింది.
దీనిపై పోలీస్ ఉన్నతాధికారుల వద్ద ప్రస్తావిస్తే ఆ విషయం తెలీదంటూ దాటవేస్తున్నారు. కార్డన్ సెర్చ్ పై వారి వాదన మరోలా ఉంది. ఎన్నికల సమయంలో లేదా అవసరాన్ని బట్టి ఆకస్మికంగా ప్రతి ఇంటిని సోదా చేయడం డ్యూటీలో భాగమని, మంత్రి అనుచరుల ఇళ్లల్లో మాత్రమే చేయలేదనేది పోలీసులు అనధికారికంగా చెబుతున్న మాట. కేవలం టీడీపీ వారి ఇళ్లల్లోనే కాకుండా ఇతర పార్టీల వారి ఇళ్లల్లోనూ, పార్టీలతో సంబంధం లేని వారి ఇళ్లల్లోనూ సోదాలు చేశామంటున్నారు. అయితే మంత్రి అఖిల గన్మ్యాన్లను తిరస్కరించడానికి కార్డన్ సెర్చ్ కారణమా, ఇతర కారణాలు ఏవైనా ఉన్నాయా అనే విషయంపై ఇంటెలిజెన్స్ వర్గాలు ఆరా తీస్తున్నాయి.